అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. నహ్మదుహు వనుసల్లి అలా రసూలిహిల్ కరీం. అమ్మా బఅద్. సోదరులారా, సోదరీమణులారా, ఖుర్ఆన్ ఎవరింట్లో అయినా ఉంది అంటే చదువుతూ ఉంటారు అనేటువంటి ఆలోచన చాలా ఎక్కువ మందిలో ఉంటుంది. ఎవరైనా ముస్లింలు కాని వాళ్ళు మన ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళ ఖురాన్ కనపడినా ఓహో ముస్లింలు కదా వీళ్ళు ఖురాన్ చదువుతారేమో అనుకుంటారు. అయితే ఈ ఖురాన్ విషయంలో రెండు రకాలైనటువంటి విధంగా మనుషులు ఉంటారు. కొద్దిమంది ఎలా ఉంటారంటే జుమ్మా టు జుమ్మా మధ్యలో పక్కన పెట్టాడు. అంటే జుమ్మాకి ఖురాన్ చదువుతారు, జుమ్మాకి నమాజ్ చదువుతారు, మళ్ళీ జుమ్మా రోజే ఖురాన్ తీస్తారు. అంటే జుమ్మా తర్వాత పెట్టేసి మళ్ళీ జుమ్మాకి, ఇలాంటి వాళ్ళు కొందరు ఉంటారు. ఇక రెండో రకం ఎవరంటే ప్రతిరోజు ఖురాన్ తీసి చదువుతూ ఉంటారు, మరియు ఖురాన్ని ఇంకా తెలుసుకోవాలి, ఇంకా ఖురాన్ ప్రకారంగా ఆచరించాలనేటువంటి ఆలోచన కలిగి ఉంటారు. అదేవిధంగా వాళ్ళు ఖురాన్లో చదివినటువంటి విషయాలు ఎదుటి వాళ్ళకి చేరవేస్తూ కూడా ఉంటారు. వీరు రెండో రకం. వీరిద్దరూ కాకుండా ఒక రకం ఉంటారండి. వీళ్ళెవరంటే కేవలం ఖురాన్ని బరకత్ కోసం మాత్రమే అటుకు మీద పెట్టేసి బూజు పట్టించేస్తుంటారు. ఏంటండి, కేవలం ఖురాన్ని బరకత్ కోసం మాత్రమే ఇంట్లో పెట్టుకొని అటుకు మీద పెట్టి బూజు పట్టేస్తారు, బూజు పట్టేలా వదిలేస్తారు. మరి సోదరులారా, సోదరీమణులారా, ఇలా ఖురాన్ ఉండి కూడా చదవకుండా బూజి పట్టేలా వదిలివేయడం వల్ల ఏమైనా నష్టం ఉంటుందా అని చెప్పి కొందరు ప్రశ్నించడం జరుగుతుంది. సోదరులారా, సోదరీమణులారా, ఒక తండ్రి తన బిడ్డతో ఈ మాట చెప్పాడు. ఏమని? నేను నీకు ఒక పుస్తకం ఇస్తున్నాను, ఈ పుస్తకాన్ని ఎల్లప్పుడూ నువ్వు చదువుతూ ఉండు, నీకే సమస్య వచ్చినా దానికి పరిష్కారం ఈ పుస్తకంలో ఉందని చెప్పి ఎంతో ప్రేమగా ఒక తండ్రి తన బిడ్డకు ఒక పుస్తకం ఇచ్చినప్పుడు ఆ బిడ్డ గనుక ఆ పుస్తకాన్ని ఒక అటుకు మీద పెట్టేయడము, లేదా బీరువాలో పెట్టి తాళం వేసేయడము, లేదా ఏదో అప్పుడప్పుడు తీసి చూడటము అనేది చేస్తే ఈ విషయం ఆ తండ్రికి తెలిస్తే ఆ తండ్రి ఎంత బాధపడతాడు. నేనెంతో ప్రేమగా నీకు ఆ పుస్తకం ఇచ్చానురా, నీ జీవితంలో వచ్చిన ప్రతి సమస్య కూడా పరిష్కారం ఆ పుస్తకంలో ఉందని చెప్పాను కదరా, నువ్వెందుకురా నా మాట వినలేదు, నువ్వెందుకురా ఆ పుస్తకాన్ని అలా పక్కన పడేసావు అని చెప్పి బాధపడతాడా లేదా?
సోదరులారా, సోదరీమణులారా, ఒక తండ్రి కొడుకుల మధ్య ఉన్న సంబంధం విషయంలో ఆ తండ్రి ఇచ్చినటువంటి ఒక పుస్తకాన్నే కొడుకు చదవకపోతే తండ్రి అంత బాధపడితే, ఈ సమస్త లోకాల యొక్క సృష్టికర్త అల్లా తబారకుతాలా ఆయన ఖురానే మజీద్లో స్వయంగా ఈ మాట చెప్పాడు. ఈ ఖురాన్ యొక్క గ్రంథములో మీ ప్రస్తావనే ఉంది, మీరు ఎందుకు చదవడం లేదని చెప్పి అల్లా మనల్ని ప్రశ్నిస్తున్నాడు కదా. మరి అలాంటప్పుడు మనం వారంకి ఒకసారి తీయడమో, రమదాన్లో తీయడమో, సంవత్సరంలో ఒకసారి తీయడమో, లేకపోతే ఎవరో చచ్చిపోతే తీయడమో, తర్వాత ఖురాన్ అటుకు మీద పెట్టేస్తాం, ఇలాంటి పనులు చేస్తూ ఉంటే అది అల్లాకి సంతోషం వస్తుందండి? అల్లాకి ఆనందం వస్తుందా? అంటే ఖురాన్ అంటే కేవలం అత్తగారింటికి వెళ్ళేటప్పుడు కూతురికి ఇవ్వడానికి, ఎవరైనా చచ్చిపోతేనేమో అటుకు మించి తీసి ఖురాన్ పుణ్యం కోసం చదవడానికి ఇందుకోసం అల్లా అవతరింపజేశాడా? కాదు సోదరులారా, సోదరీమణులారా, మన జీవితాల్ని రుజుమార్గంలో నడవడం కోసం అల్లా తబారక్ తాలా ఇచ్చినటువంటి ఒక గొప్ప అద్భుతమైనటువంటి గ్రంథం ఖురానే మజీద్. ఒక అల్లా యొక్క గొప్ప మహత్యం అందులో ఉంది. ప్రపంచంలో కొన్ని కోట్ల మంది ఖురాన్ యొక్క గ్రంథాన్ని చదువుతున్నారు. సోదరులారా, సోదరీమణులారా, అలాంటి గ్రంథాన్ని మనం అలా పక్కన పెట్టేయడం, బూజు పెట్టేలా పెట్టేయడం, దీనివల్ల ఏమైనా అరిష్టం అంటారా? అరిష్టం ఏంటండి? అరిష్టం అనే మాట చిన్నదే, అరిష్టం అనే మాట చిన్నది సోదరులారా, సోదరీమణులారా. మరేం చేయాలి? ఎప్పుడైనా ఆ బూజు పట్టుతున్నటువంటి ఖురాన్ని తీసి దులపండి, ప్రతిరోజు చదవండి. ఇంకో దరిద్రం ఏంటంటే కొద్దిమంది ఇలా మన మైండ్ సెట్ తయారు చేసేసారు, ఖురాన్ మీరు ముట్టుకోకూడదు, ఖురాన్ మీరు చదవకూడదు, ఖురాన్ మీరు చదివినా మీకు అర్థం కాదు. మరి ఇంకెందుకు అల్లా అవతరింపజేసింది? మనకు అర్థం కాకపోతే మనకు అర్థం కాని పుస్తకాన్ని ఎందుకు అవతరింపజేస్తాడు అల్లా? సోదరులారా, సోదరీమణులారా, ఖురాన్ చదవండి. అందులో కొన్ని విషయాలు మీకు అర్థం కాకపోతే ధార్మిక పండితులు ఇంకా భూమి మీద మిగిలి ఉన్నారు, చచ్చిపోలా అల్లాదే వల్ల. ఇంకా బోల్డ్ మంది ముఫ్తీలు మిగిలి ఉన్నారు, బోల్డ్ మంది ఆలిములు మిగిలి ఉన్నారు అల్లాదే వల్ల. వాళ్ళకి అడగండి, ఈ వాక్యం ఏంటి గురువు గారు అని చెప్పి. ఖురాన్లో కొన్ని వాక్యాలు నిజంగా అర్థం కాని ఉంటాయి. ఎందుకు అర్థం కాదు అంటే ఖురానే మజీదులు అల్లా అంటాడు ఏమని, దాని సారాంశం ఏమిటి? మీరు మద్యము తాగి మత్తులో ఉన్న స్థితిలో నమాజ్ దరిదాపులకు వెళ్ళకండి అంటాడు. అంటే ఇక్కడ మద్యం తాగొచ్చని కదా ఉంది కదా గురువుగారు, ఇప్పుడు మద్యం తాగొచ్చా అయితే అని చెప్పి డౌట్ రావచ్చు మీకు. కానీ అది కాదు విషయం, అది కాదు విషయం. అక్కడ ఏంటంటే అల్లా తబారక్ తఆలా మద్యాన్ని ఒక్కసారే నిషేధించలా. ప్రవక్త వారు మద్యం కోసం నిన్ను అడుగుతారు, వారితో చెప్పండి మద్యంలో మంచి తక్కువ చెడు ఎక్కువ అని చెప్పి మొట్టమొదటి వాక్యం అల్లా ఇలా అవతరింపజేశాడు.
తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత అల్లా తబారక్ తఆలా ఏమన్నాడంటే, మీరు మత్తు స్థితిలో ఉన్నప్పుడు నమాజ్ దర్దాపులకి వెళ్ళకండి అన్నాడు. తర్వాత ఇలా చెప్పాడు అల్లా. ఆఖరిలో ఏం చెప్పాడంటే, విశ్వాసులారా ఇంకా మద్యం మీకు నిషేధించేశాను, మద్యం దర్దాపులకి వెళ్ళొద్దు అన్నాడు. ఇది కంటిన్యూ, ఇది పూర్తి విధానం అన్నమాట. మొట్టమొదటి వాక్యం అది, తర్వాత రెండో వాక్యం ఇది, మూడో వాక్యం అది. అలా కొన్ని వాక్యాలు ఏమైనా అర్థం కాకపోతే ధార్మిక పండితులతో అడగండి అయ్యా బాబు అల్లాదే వల్ల. అంతేగాని ఖురాన్ అర్థం కాదు, ఖురాన్ చదవడానికి మన వల్ల కాదు అని చెప్పేసి అడుగు మీద ఎట్టేస్తాం, బూజు పెట్టేలా చేసేస్తామంటే ఇది ఎంతవరకు సమంజసమండి ఇది? అల్లా క్షమించుగాక. సోదరులారా, సోదరీమణులారా, ఇది చాలా పెద్ద అజ్ఞానం, చాలా పెద్ద మూర్ఖత్వం. ఖురాన్ ఒకటే కాదు, హదీసు గ్రంథాలైనా ధార్మిక పుస్తకాలు ఏవైనా సరే బూజు పట్టేయడానికి కాదండి. మందాక అల్లా అవి పంపించింది మనం చదవాలని, మన జీవితాన్ని సంస్కరించుకోవాలని. మనం గనక ఇప్పుడు కూడా ఆ గ్రంథాలను తీసి చదవట్లేదనుకోండి, ఆ గ్రంథాలను చదివి మనం ఆచరించట్లేదనుకోండి, ఆ గ్రంథాలను చదివి మనం ఆచరిస్తూ ఇతరులకు చెప్పట్లేదనుకోండి, తప్పకుండా మనం అల్లా దగ్గర పట్టుబడిపోతాం. ఇహలోకంలో అల్లా యొక్క శిక్షకు కూడా గురైపోతాం, పరలోకంలో అల్లా దగ్గర కూడా శిక్షకు గురైపోతాం. సోదరులారా, సోదరీమణులారా, అందుకోసమే తప్పకుండా ధార్మిక గ్రంథాలను చదివేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఇతరులకు కూడా తెలియజేసేటువంటి ప్రయత్నం చేయండి. సోదరులారా, సోదరీమణులారా, మీ అందరితో నా విన్నపం ఏమిటంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఏమవుద్దంటే మన ఛానల్కి ఇంతమంది ఉన్నారు మనల్ని అభిమానించే వాళ్ళు అని చెప్పేసి ఒక నెంబర్, ఒక సంఖ్య అనేది తెలుస్తుంది అల్లా వల్ల. రెండోది ఏంటంటే వీడియో లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఏమవుద్దంటే ఈ వీడియో ఇప్పుడు మీరు ఇష్టపడ్డారని చెప్పి ఎలా తెలుస్తుంది మాకు? మీరు లైక్ కొట్టడం వల్ల ఓహో ఇంతమంది ఇష్టపడ్డారు ఈ వీడియోని అని చెప్పి యూట్యూబ్ ఏం చేస్తుందంటే ఇంకా ఎక్కువ మందికి చూపిస్తుంది. తర్వాత తప్పకుండా ఈ వీడియో ఇతరులకు షేర్ చేయండి. ఎందుకంటే ధర్మం కేవలం మన కోసమే కాదు కదా, పూర్తి మానవ సమాజం కోసం. అందుకే వేరే వాళ్ళకు కూడా తెలిస్తే అల్లా వల్ల వాళ్ళు కూడా ఆచరించేటువంటి ప్రయత్నం చేస్తారు. అదేవిధంగా సోదరులారా, సోదరీమణులారా, ముఫ్తీ ముదస్సిర్ గారు ఫిబ్రవరి పదో తారీఖు ఒక గ్రూపుని తీసుకుని ఉమ్రాకి బయలుదేరుతున్నారు. మీలో ఎవరైనా ముఫ్తీ సాబ్తో ఉమ్రాకి వెళ్ళాలి అంటే తప్పకుండా ముఫ్తీ సాబ్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Eight double three two nine three two nine seven two. జజాకుముల్లాహు ఖైరా. అల్లా తబారక్ తాలా మీకు చెప్పేటువంటి నాకు కూడా అల్లా యొక్క గ్రంథమైనటువంటి ఖుర్ఆన్ని, అంతిమ దైవ ప్రవక్త, ఆఖరి దైవ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క బోధనలో ఉన్నటువంటి హదీసు గ్రంథాలను, ధార్మిక గ్రంథాలను చదివి ఆచరిస్తూ ఇతరులకు తెలియజేసేటువంటి భాగ్యాన్ని ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈ బయాన్ అయిన వెంటనే దయచేసి మీరు మీ ఖురాన్ యొక్క బూజు దులపండి. ఈ రోజు నుంచే చదవడం మొదలెట్టేయండి. తప్పకుండా మీరు కామెంట్ చేయండి, అఫ్రోజ్ భాయ్ అల్లా దేవల్లా నేను చదవడం మొదలెట్టానని చెప్పేసి నేను కూడా మీకోసం దువా చేస్తాను. అదేవిధంగా మొన్న ఒక ప్రశ్న అడిగాను నేను, హజరత్ సులేమాన్ అలైహి సలాతు వస్సలాం ఎలా చనిపోయారని చెప్పేసి. అప్పుడు ఒక ముగ్గురు నలుగురు సోదరులు కామెంట్ చేశారు, ఒక కర్ర మీద వారు ఆనుకొని చనిపోయారు అఫ్రోజ్ భాయ్ అని చెప్పేసి. మాషాల్లా, చాలా మంచి జవాబు ఇచ్చారు, జజాకుముల్లాహు ఖైరా. అదేవిధంగా ఇంకో చిన్న ప్రశ్న, మీ అందరికీ కూడా కొంచెం ఇస్లాం మీద ప్రేమ కలగాలి, ఇస్లాం యొక్క అవగాహన కలగాలని మాత్రమే.
ఆ ప్రశ్న ఏమిటంటే, హజరత్ మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏ నగరంలో పుట్టారు? మక్కాలో పుట్టారా, మదీనాలో పుట్టారా? ఇది ప్రశ్న. తప్పకుండా కామెంట్ చేయండి. జజాకుముల్లాహ్ ఖైరా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.